మునిరంగ స్వామి
అన్నా కొద్ది సైడ్ అన్నా ఈ మంచి
మఠం మహోత్సవ శుభ సందర్భంగా ఈ రోజు నిర్వహించినటువంటి న్యూ కేటగిరి బండలాగుడు పోటీలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు వి వెంకటేశ్వరరావు గారు, చంద్రకళ గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా కమాయి. రెడ్డిచర్ల వెంకటరామరెడ్డి గారు, అలంకారపల్లి గ్రామం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి చేత ఆరు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క మొదటి బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. ఆ యొక్క మొదటి బహుమతి అందజేసినటువంటి దాత గౌరవ బొమ్మ కృష్ణారెడ్డి గారు, బ్రహ్మంగారి మఠం గ్రామం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు యాభై వేల రూపాయలు అందజేశారు. ఆ యొక్క మొదటి బహుమతి గెలుపొందినటువంటి రైతు సోదరులు రావాలా?
చాలా కూడా చేతికి ఇచ్చేది.
మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు రావాలా? కృష్ణ గారు ముందుకు రావాలా? బొమ్మ కృష్ణారెడ్డి గారు, బ్రహ్మంగారి మఠం వారు ఆ యొక్క యాభై వేల రూపాయలు అందజేశారు. గెలుపొందిన రైతు సోదరులకు వి వెంకటేశ్వరరావు గారు, చంద్రకళ క్రమం, రెడ్డి చెల్ల వెంకటరెడ్డి గారు అలంకరణ వారికి అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా? గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఆ యొక్క యాభై వేలు కూడా అందజేయడం జరిగింది. గౌరవ చిన్నమతి గారు అలాగే ఆలయ కమిటీ వారి చేతుల మీదుగా.
తాళి కడుతున్నాడు చూడండి.
కమిటీ వారి నిర్ణయం ఏదైనా కూడా సహకరించాలా?
సాయి వద్దన్న వద్దు నేను.
రైట్ అంటే గట్టిగా చప్పట్లు కొట్టాలా?
ఇప్పుడు ఎద్దల పంచాలు ఎద్దల మెడలకే వేయాల.
రెండవ బహుమతి కైవసం చేసుకున్న వారు కోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొండల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు ఆరు వేల ఎనభై తొమ్మిది అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క నలభై వేల రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది.
అరే
ఆ యొక్క నలభై వేల రూపాయలు అందజేసినటువంటి దాత పందులపల్లి నాగమ్మ గారి కుమారుడు కృష్ణ గారు, డోన్ గారు ఆ యొక్క నలభై వేల రూపాయలు కూడా అందజేస్తున్నారు.
వీడియో
గట్టిగా చప్పట్లు కొట్టాలి. పందులపల్లి నాగన్న గారి కుమారుడు కృష్ణ గారు డోన్ అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు.
ఫస్ట్ మూడేయండి, ఒక ఫస్ట్ దండ లక్కేచ్చు.
ఆ యొక్క మూడవ బహుమతి ప్రకటించినటువంటి దాత శ్రీమతి మెట్ల శాంతమ్మ గారు, ఉంగరానిగుండ సర్పంచ్, వారి కుమారుడు మెట్ల చలపతి గారు, ఉంగరానిగుండ వారు ఆ ముప్పై వేల రూపాయలు అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గెలుపొందినటువంటి రైతు సోదరులు డాక్టర్ ఏ గురురెడ్డి గారు, డోన్, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కమాయి. బచ్చా ఉద్యా ఓపెన్ గారు, రూపవారిపల్లి గ్రామం, కడప టౌన్ వారి చేత ఆరు వేల ఎనభై నాలుగు అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క మూడవ బహుమతి ముప్పై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. ఆ యొక్క ముప్పై వేలు ముప్పై వేల రూపాయలు కూడా మెట్ల చిన్నమతి గారు అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి, గట్టిగా చప్పట్లు కొట్టాలి. రైట్, అయితే నాలుగో బహుమతి కైవసం చేసుకున్న వారు కొద్దిసేపు వేచి ఉండాలి. మీరు నాలుగో బహుమతి వారు ఒక ఐదు నిమిషాలు వేచి ఉండాలా. ఐదో బహుమతి ప్రకటించినటువంటి దాత దుబ్బ మోహిదీన్ సాహెబ్ కుమారుడు జలీల్ గారు ఉంగరాన్ని గుండా ఆ యొక్క ఐదో బహుమతి కైవసం చేసుకున్నటువంటి యశస్వి ట్రేడర్స్ షేక్ మహిమున్నా గారు, Basha to Basha exchange offer. Sheikh Maimuna గారు ఐదో బహుమతి ఐదు వేల రెండు వందల ఇరవై రెండు అడుగుల మూడు ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క ఐదో బహుమతి పదహైదు వేల రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. ఆ యొక్క పదహైదు వేల రూపాయలు కూడా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా? గట్టిగా
నువ్వు అక్కడ జరుపు.
ఆరో బహుమతి పదివేల రూపాయలు అందజేసినటువంటి దాత చిన్న మోదీ సాహెబ్ గారి కుమారుడు బాబు సాహెబ్ గారు ఉంగరాన్ని ఉండేవారు ముందుకు రావాలా. ఆ యొక్క ఆరో బహుమతి కైవసం చేసుకున్న వారు ఆరు క్రమయ్య గారు కొత్తగూడ గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత నాలుగు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క ఆరో బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. ఆ యొక్క ఆరో బహుమతి కూడా అందజేస్తున్నారు బాబు సాహెబ్ గారు ఉంగరాన్ని ఉండేవారు. ఆ యొక్క ఆరో బహుమతి పదివేల రూపాయలు అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. రైట్, are Brahmaiah గారు కొత్తకోట వారి చేత ఆరో బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. ఏడవ బహుమతి కైవసం చేసుకున్న వారు మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి వారు. ఆ యొక్క ఏడవ బహుమతి ఐదు వేల రూపాయలు అందజేస్తున్నటువంటి దాత చల్లా దేవేంద్ర కుమారుడు చల్లా రమణయ్య గారు ఉంగరాన్ని వాస్తవాలు రావాలా ముందుకు. ఆ యొక్క ఐదు వేల రూపాయలు కూడా వారి చేతుల మీదుగా సార్ వాళ్ళు ఫోన్ పే చేయండి, లేదంటే వీళ్ళకి ఇవ్వండి, వాళ్ళు కొడతారు. మీరు ఎట్లంటే అట్లా కమిటీ వారు నిర్ణయం.
మన ఎద్దులోనే గ్యారంటీ ఫోన్ పే చేస్తాను అన్నా. నీ దాంట్లో ఉందా రాజు?
ఉంది.
మరి కొట్టు, డబ్బులు తీసుకో. నేనే
ఫోటో ఫోటో
ఐదు వేలు తీసుకో, నీది కాదు. నీ ఫోన్ పేలో ఐదు వేలు ఉందా?
ఉంది.
వాళ్ళకు వెంకట వెంకట సుబ్బాడోళ్ళకి కొట్టుదాం అబ్బా.
నాది ఇరవై వేలు.
నువ్వు నువ్వు క్యాష్ తీసుకో.
ఏడవ బహుమతి మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి. ఆ యొక్క ఐదవ బహుమతి చల్లా రమణయ్య.
గారు చెల్లా రామయ్య గారు ఉంగరాని వారు, ఆ యొక్క మాత్ర సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి వారి జత నాలుగు వేల ఆరు వందల నలభై మూడు అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతి కైవసం చేసుకున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా. రెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రేమత్ఖాన్పల్లి గ్రామం, రేమత్ఖాన్పల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. అదే గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి. Big nice. Right, అయితే నాలుగో బొమ్మ పక్కన పని ఉంది, ఒక ఐదు నిమిషాల్లో వస్తారు. రైట్, ఇంతటితో ఈ యొక్క మండలాన్ని సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.